మూర్ఖుడా, చివరిసారి చెబుతున్నాను తెలుసుకో. నిన్ను సంహరించమని దేవతలందరూ ప్రార్థిస్తే నేను ఇక్కడికి వచ్చాను. నా అవతరణమే నీ సంహారం కోసం. ఆ పని పూర్తి చేసి నిశ్చింతగా తిరిగి వెడతాను. ఇది సత్యం. ఇక నేను నీకు చెప్పలేను. త్వరగా తేల్చుకో. యుద్ధమే చేస్తావో పాతాళానికి పారిపోతావో నీ ఇష్టం. నిలబడ్డావో నిన్ను చంపి తీరుతాను. అప్పటికి మహిషాసురుడికి విషయం అర్థమైంది. యుద్ధానికి సన్నద్ధుడై ధనుష్టంకారం చేశాడు. అల్లెత్రాడును చెవిదాకా లాగి శిలానిష్ఠుర శరాలను గుప్పించాడు. అమ్మవారు ఇనుప ములుకుల బాణాలతో వాటిని పొడి పొడి చేసింది. క్రమక్రమంగా యుద్ధం తీవ్ర రూపం ధరించింది. సకల ప్రాణికోటికి భయప్రదంగా పరిణమించింది. అటు రాక్షసులు ఇటు దేవతలు పరస్పర జయేషులై కలయబడ్డారు. భేరీభాంకారాలు, గజఘీంకారాలు, హయహేషితాలు, గదా ఖడ్గ ఘట్టరలు, హాహాకారాలు, జయ జయధ్వానాలు. రణరంగమంతా కోలాహలంగా ఉంది, భీషణంగా ఉన్నది. దుర్ధరుడు ఎటువైపు నుంచో రథం మీద దూసుకు వచ్చాడు. వందల సంఖ్యలో బాణాలు ప్రయోగించాడు. అమ్మవారు రక్తాక్షి అయ్యింది. చూపులు కాదు, నిప్పులు రాలాయి. ఒకే ఒక్క అర్ధచంద్రాకార బాణంతో దుర్ధరుడి శిరస్సును ఎగురగొట్టింది. వాడు గిలగిలా తన్నుకుంటూ రథం నుంచి ఎగిరిపడ్డాడు. అసువులు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. త్రినేత్రుడు విజృంభించాడు. సుదీర్ఘమైన మహాగదను వలయాకారంగా రివ్వు రివ్వున తిప్పుకుంటూ సింహవాహన వైపు వచ్చాడు. వీడు దివ్యశస్త్రాస్త్రవేత్త. వాటిని ప్రయోగించే అవకాశమే ఇవ్వకుండా త్రిశూలం విసిరి గుండెల్లో పొడిచింది జగన్మాత. వాడి నోటి నుంచి ఏ పదం రాబోయిందో కానీ మొదటి అక్షరంతోనే ఆగిపోయింది. నోరు వెళ్ళబెట్టి కన్ను మూశాడు. ఈసారి మరో దండనాయకుడు అంధకాసురుడు వీరంగం వేసుకుంటూ వచ్చాడు. త్రినేత్రుడి మరణాన్ని కళ్ళారా చూశాడేమో, ఒళ్ళు తెలియని వీరావేశంతో పరుగు పరుగున వచ్చాడు. వస్తూనే తన లోహ నిర్మితమైన గదతో సింహాన్ని శిరస్సు మీద కొట్టాడు. అది ఒక్కసారిగా గర్జించింది. జూలు దులిపి పంజా విసిరింది. గద్దగోళ్లలో చిక్కుకున్న కోడి పిల్లలా అంధకుడు విలవిలలాడాడు. సింహం నోరు తెరిచి ఒకే ముద్దగా వాడిని భక్షించింది. ఇదంతా చూస్తున్న మహిషాసురుడికి మతి చెలించింది. చూస్తుండగానే ముగ్గురు మహావీరులు అయిపోయారు. పిచ్చి కోపంతో మళ్లీ శరవృష్టి కురిపించాడు. ఒకవైపు ఆ బాణాలను బాణాలతో మార్గమధ్యంలోనే త్రుంచివేస్తూ మరొక చేతితో గదను విసిరింది జగన్మాత. అది సరాసరి వెళ్ళి మహిషుడి గుండెలకు అతివేగంగా తాకింది. అసురనాయకుడు అరనిమిషం మూర్ఛపోయాడు. వెంటనే తేరుకున్నాడు. తానూ గదను విసిరాడు. అది సింహానికి మెడ క్రింద తగిలింది. క్రోధము, బాధ, కసి ముప్పేటలుగా మృగరాజు గర్జించాడు. ఐదు తలల కోడెత్రాచు పడగలాంటి పంజాను విసిరాడు. అసురుడు తల తప్పించుకున్నాడు. కానీ ఒళ్ళంతా గీరుకుపోయింది. రక్తం ప్రవాహాలు కట్టింది. క్రోధమూర్ఛితుడయ్యాడు. పురుషాకారం విడిచిపెట్టి తాను సింహరూపం ధరించాడు. దేవీ సింహం మీదకు లంఘించాడు. జగదంబిక వజ్రాతి కఠోర శిలీముఖాలను ఎడతెరిపి లేకుండా గుప్పించింది. తాళలేక మహిషుడు సింహరూపం విడిచిపెట్టి మత్తేభరూపం ధరించాడు. స్రవిస్తున్నది మదమో రక్తమో తెలియడం లేదు. ఘీంకరిస్తూ తొండం విదిలిస్తూ దేవ దానవ సైనికులను విచక్షణారహితంగా మట్టగిస్తూ రణరంగమంతా కలియదిరిగాడు. చిందులు తొక్కాడు. ఒక పర్వత శిఖరాన్ని తొండంతో పెళ్లగించి చండిక మీదకు విసిరాడు. క్రోధం పట్టలేక మహాదేవి అవే వజ్రాయుధాలకు సాటి వచ్చే తీవ్రాశుగాలను పుంఖాను పుంఖాలుగా గుప్పించింది. అంతటి పర్వత శిఖరము నుగ్గునుగ్గయి నువ్వుల రాశిలా కుప్పకూలిపోయింది. మహాదేవి విజయ గర్వంతో వికటాట్టహాసం చేసింది. ధూళి తెరలు తెరలుగా వ్యాపించి రణరంగమంతటా దట్టంగా చీకట్లు కమ్ముకున్నాయి. అదను గమనించిన దేవీ మృగేంద్రం ఆ మదమత్త గజేంద్రుడి కుంభస్థలం మీదికి లంఘించి గోరులతో కోరలతో చీల్చివేసింది. వాడు మహామాయావి గనక అదృశ్యుడై గజరూపం విడిచిపెట్టి శరభరూపం ధరించి వచ్చాడు. ఎనిమిది కాళ్లతో మహాపర్వతంలా ఊడలు పెకిలించుకు వస్తున్న వటవృక్షంలా శరభరూపం కదిలి వస్తోంది. అన్ని దిక్కులకు సమానంగా సంచరిస్తోంది. చరాచర జగత్తు అంతా నివ్వెరపోయి నిశ్చేష్టమై చూస్తోంది. దేవతలు భయకంపితులై శిలాప్రతిమల్లా నిలబడిపోయారు. దానవ సైన్యంలో ఉత్సాహం మిన్నుముట్టింది. అశరభ శరభ అంటూ ఆకాశం చిల్లులు పడేటట్లు అరుస్తున్నారు. శరభరూపధారి మహిషాసురుడు మహాదేవికి చేతివేటు దూరంలోకి వచ్చాడు. పదునెక్కి తళతళలాడిపోతున్న చేపాటి కత్తిని దూసి శిరస్సుపై బలంగా మోదింది జగన్మాత. వాడు చెక్కు చెదరలేదు. అయ్యో అనలేదు, అమ్మా అనలేదు, మీద మీదకు వస్తూనే ఉన్నాడు. చండికాదేవి క్రోధంతో రక్తారుణ నేత్ర అయ్యింది. అర్ధచంద్రాకార బాణాలను ఎనిమిదింటిని సంధించి ఒకేసారి ఎనిమిది కాళ్లను ఖండించింది. మహాశరభం చతికిలబడింది. పరశు పరశ్వధ ఖడ్గధారలతో చీల్చి చెండాడింది. అన్ని చేతులకు అన్ని ఆయుధాలకు ఒకేసారి పని కల్పించింది. చరాచర జగత్తు మరింత నివ్వెరపోయింది. రాక్షస వీరులు భయకంపితులై శిలాప్రతిమలయ్యారు. పారిపోలేక నిలబడలేక ప్రాణాలు వదిలారు. దేవతా సైన్యంలో ఉత్సాహం మిన్నుముట్టింది. జగదంబికే జయోస్తు, మహాచండికే విజయోస్తు అంటూ ఆకాశం చిల్లులు పడేటట్లుగా కీర్తించారు.
ధనుజవల్లభుడు శరభరూపం పరిత్యజించి తనకు సహజ సిద్ధమైన మహిష రూపంలోకి మారిపోయాడు. తోకజాడిస్తున్నాడు. దేవతలకు అది కమిచీలా తగులుతోంది. గిట్టలతో మట్టగిస్తున్నాడు. నాతిదీర్ఘంగా మహాదృఢంగా ఉన్న కొమ్ములతో కుమ్ముతున్నాడు. ముందరి కాళ్లతో నేలను తవ్వుతున్నాడు. తోక రిక్కించి రంకెలు వేస్తున్నాడు. మహాపన్నగంలా నురుగులు కక్కుతూ బుసలు కొడుతున్నాడు. ముక్కు పుటాల నుంచి సుడిగాలులు చెలరేగుతున్నాయి. ముట్టె మీది స్వేద బిందువులు తుంపురులై ఎగసిపడుతున్నాయి. ఉన్నట్టుండి భీకరంగా అరుస్తున్నాడు. వెనక్కి వెనక్కి నడిచి వెళ్ళి క్షణం ఆగాడు. ముట్టెను కిందకు దించి చూపులను ముందుకు సాచి కొమ్ములే భల్లాలుగా మహాదేవిని పొడవడానికి దూసుకుంటూ వస్తున్నాడు. కాలిగిట్టల తాకిడికి ఎగిసిపడుతున్న దుమ్ము అతడి వేగాన్ని అందుకోలేక వెనక తట్టున మేఘమండలంలాగా చిక్కబడుతోంది. చండికా, ఈ క్షణంతో నీ పని అయిపోయింది. ఎంతటి మూర్ఖురాలివో, నాతో యుద్ధానికి దిగావు. పద్దెనిమిది బాహువులు ఉన్నాయి కదా అని అహంకరించావు. నిన్ను సంహరించి దేవతలను మట్టి కరిపిస్తాను. ఒక ఆడదానిని ముందు పెట్టుకుని నన్ను జయిద్దామనుకున్నారు ఆ శఠులు, కపట పండితులు. ఈ రోజుతో ఈ జగత్తు దేవీ దేవతా శూన్యమైపోతుంది. కాసుకో, నిలు నిలు అని గర్జిస్తూ దూసుకుంటూ వస్తున్నాడు వాడు. ఓరీ మందమతి, ప్రేలాపనలు కట్టిపెట్టు. ఇప్పటికే ఎన్ని రూపాలు ఎత్తావు, ఇక ఇదే నీ చివరి రూపం. రా, శృంగభంగం చేస్తాను. నిన్ను సంహరించి దేవతలను నిష్కంటకులను చేస్తాను. జగత్తును దానవశూన్యం చేస్తాను. నీ మాయలు నా దగ్గర కాదురా, రా, ప్రతాపం చూపించు. ఇదిగో నాకు ఇష్టమైన మధువును సేవిస్తున్నాను, నిన్ను సంహరిస్తున్నాను. దేవతా పీడకుడు, ముని భయానకుడు, సాధు సజ్జన హింసకుడు అయిన మహిషాసురుడు ఇక లేడు అంటూ మహాదేవి సువర్ణ పాత్రికను ఎత్తి ద్రాక్షాసవాన్ని గడగడా సేవించింది. కళ్ళు విపార్చి చూసింది. చూపులా అగ్ని కణాలు జలజలరాలుతున్నాయా అనిపించింది. త్రిశూలాన్ని దృఢంగా రెండు చేతులతోనూ వాటంగా పట్టుకుని మహిషుడికి ఎదురు వెళ్ళింది. కొమ్ములు విరిగేటట్టుగా ఒక్క పోటు పొడిచింది. దెబ్బతో వాడికి తల తిరిగింది. వెనుదిరిగి పరుగు లంకించుకున్నాడు. అమ్మవారు వెంబడించి తరుముతున్నది. దేవదుందుభులు నినదించాయి. ఆకాశం నుంచి పూలవాన కురిసింది. మహర్షులు వేదమంత్రాలతో స్తుతించారు. దేవతలు జయ జయధ్వానాలు చేశారు. అంబకు పరాకులు పలికారు. మహిషుడు పారిపోతూ ఎన్నెన్నో రూపాలు మార్చాడు. తన మాయలు గారడీలు అన్నీ ప్రదర్శించాడు. పరమచండిక వెన్నంటి తరుముతూనే ఉన్నది. త్రిశూలానికి అందకుండా ఎలాగోలా తప్పించుకుంటున్నాడు. కట్ట కడపటికి మహాదేవి ఒక్కసారిగా సింహం నుంచి లంఘించి గుండెలలో పొడిచింది. మహిషుడు కళ్ళు తేలవేసి వెల్లకిలా పడ్డాడు.
పడుతూ కాళ్లతో మహాదేవిని బలంగా తన్నాడు. విజయం సాధించిన వాడిలా విరగబడి నవ్వాడు. ఎప్పుడూ ఎవ్వరూ కని విని ఎరుగని రీతిలో దారుణంగా భీషణంగా అరిచాడు. అరుస్తూనే లేచి నిలబడ్డాడు. రాక్షసాధమా, ఇదిగో నూరంచుల చక్రాయుధం. రెప్పపాటు కాలంలో నీ తల ఎగిరిపోతుంది. కళ్ళు తెరిచేసరికి యమలోకంలో ఉంటావు అంటూ నిప్పులు చెరుగుతున్న చండిక సుదర్శన చక్రాన్ని విసిరింది. త్రుటిలో మహిషాసురుడి తల రివ్వున ఎగిరి తాటిపండులా అల్లంత దూరాన రాలిపడింది. కంఠనాళాల నుంచి వేడి వేడి క్రొన్నెత్తురు చిమ్మన గ్రోవిలా చిమ్మింది. ప్రవాహాలు కట్టింది. గైరికాది శిలలు కరిగి ఎరుపెక్కిన సెలయేరులతో మహాపర్వతంలాగా ఉంది వాడి మహాకళేబరం. చక్రవేగానికా అన్నట్టు క్షణకాలం బొంగరంలా గిరగిరా తిరిగి క్రమంగా నేలకు ఒరిగిపోయింది. హతశేషులై మిగిలిన రాక్షసులు హాహాకారాలు చేస్తూ ఎటువాడు అటు పారిపోతున్నారు. చండికా చండసింహం అన్ని వైపులా ప్రత్యక్షమై అందరినీ భక్షించింది, ఆకలి తీర్చుకున్నది. దేవతలు జయ జయధ్వానాలు చేశారు, ఆనంద తాండవం చేశారు. మునులు మానవులు మహేశ్వరిని కీర్తించారు. రణరంగం విడిచి వచ్చి మహాదేవి ఒక పరిశుభ్ర స్థలంలో నిలబడింది. తన మృగేంద్ర వాహనం మీద మునుపటిలా కూర్చున్నది. అలసట లేదు, అలక లేదు. ప్రసన్న వదనంతో ప్రశాంత చిత్తంతో చిరునవ్వులు చిందిస్తూ కూర్చున్నది. సింహము కూడా ఏమీ జరగనట్లు, ఏమీ ఎరుగనట్లు నిలబడింది. ధన్యుడిని. నమస్కారం. దుర్గాష్టమి శుభాకాంక్షలతో మీ ఊటుకూరు జానకి రామారావు.